హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ఎప్పుడు
చూసినా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతూనే ఉంటారు. ఎందుకండి అలా అంటే అట్లానే చెప్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇస్తారని కొంచెం ఒక చిన్న ఆశ అండి, ఏం లేదు.
ఎందుకంటే
కొత్త ఛానల్స్ కదా, మీకు కొంచెం తెలియదుగా, అందుకనే నేను ఛానల్ నేమ్ చెప్పి కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తానండి.
ఇక ముందు లేక
కానీ ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తానండి. ఇదంతా ఊడ్చుకొని శుభ్రంగా కిందంతా నీళ్ళు అదంతా చిమ్మేసుకున్న తర్వాతకి బ్రష్ చేసుకుని తర్వాత టిఫిన్ అయితే స్టార్ట్ చేస్తానండి.
ఇంకా
ఇక మా ఇంట్లోనైతే మా వారికి దోశలు అంటే ఇష్టం ఉండదు అనమాట, ఎక్కువ ఉప్మా చేయమంటారు. ఇంకా మా పిల్లలకేం ఉప్మా అంటే ఇష్టం ఉండదు, మా వాళ్ళకేం దోశలు అంటే ఇష్టం.
ఇంక పిల్లలకి ఇష్టం.
ఇష్టమైంది ఇటు మా వారికి ఇష్టమైంది రెండు చేస్తానన్నమాట. ఎందుకంటే ఇంకా ఇద్దరు ఇష్టంగా తింటారు కాబట్టి, ఇటు పిల్లలు ఇష్టంగా తింటారు, ఇటు మా వారు ఇష్టంగా తింటారు కాబట్టి ఇంకా అలాగని కొంచెం కష్టమైనా సరే ఇష్టంగా చేసి పెడతాను అనమాట వాళ్ళకి.
ఇంకా దోశలు
అయితే చేయటం అయిపోయింది, అవి పక్కన పెట్టేసి ఇంకా మా వారికి అయితే ఉప్మా చేస్తున్నాను. ఇంకా ఉప్మా రవ్వ ఎప్పుడో తీసుకొచ్చారు, అది కొంచెం ఏమన్నా పురుగులు ఏమన్నా ఉన్నాయా అని కొంచెం శుభ్రంగా జల్లించుకొని ఒక పక్కన పెట్టుకుంటాను. ఇంకా నేను ఏం చేస్తానంటే ఉప్మా రవ్వని కొద్దిసేపు కొంచెం వేయిస్తాను అనమాట.
ఉంటానండి.
కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయిస్తాను. ఎందుకంటే పచ్చి వాసన పోతే మనకి ఏంటంటే ఉప్మా టేస్ట్ ఉంటుందని ఇంక నేను ఎప్పుడు అలాగే చేస్తాను అనమాట.
ఈ ఉప్మా ఎప్పుడు
ఎప్పుడు చేస్తుంటే మనకి సుమారు తెలిసిద్దండి ఎంత నీళ్లు పోసుకోవాలి, ఎంత రవ్వకి అనేది తెలిసిద్ది అనమాట. ఇక ఉప్మా రవ్వ చేయటం చేయటం రాని వాళ్ళు అయితే కంపల్సరీగా రవ్వ కొలుసుకోవాలండి. కొలుసుకుంటేనే మనం వాటర్ ఒక ఒక కప్పు రవ్వ పోసుకుంటే రెండు కప్పులు, రెండు మూడు కప్పులైనా పోసుకోవచ్చు, రెండున్నర కప్పులైనా పోసుకుంటే కొంచెం ఈ రవ్వ ఉడికేటప్పటికి ఇక బాగా గట్టి పడిద్ది అనమాట. మరీ తక్కువ పోసుకుంటే సుమారు చూసి పోస్తానండి.
నేనైతే సుమారు
ఎందుకంటే ఇంతకుముందు చేశాను కదా, ఎప్పుడు చేస్తూ ఉంటాను కదా, ఇంక అందుకనే సుమారు చూసి పోస్తాను. ఇంతకుముందు అయితే నాకు తెలియనప్పుడు చేశానండి నేను, టైం అనమాట చేయటం.
అంటే ఫస్ట్
అంటే ఎంత క్వాంటిటీకి ఎంత మన రవ్వ తీసుకుంటే ఎంత వాటర్ పోసుకోవాలనేది తెలియదు అప్పుడు. ఇక తర్వాతకి తెలిసిన తర్వాత ఇక మంచిగా చేస్తాను. తెలియనప్పుడు ఏం చేశానంటే ఒకరోజు మా వారు చేయమన్నారు, చేసి ఇక బాగా నీళ్ళు తీసుకెళ్ళి మా వారికి పెట్టానండి తినమని.
ఇక
ఏంటి ఇది, పాసవన్నం అయిందటండి. తిని టేస్ట్ చూడు, పాసవన్నమా లేకపోతే ఇది ఉప్మా రవ్వ అనేది నీకే తెలిసిద్ది అంటే కొంచెం తిని చూస్తే ఉప్మా రవ్వ అండి. కాకపోతే ఏంటంటే వాటర్ ఎక్కువైతే అట్లే ఉంటుంది అనమాట. మా వారు జోకేశారు ఇక నా మీద.
ఇంకా ఫస్ట్లోనైతే
ఫస్ట్లోనైతే అసలు వంటలు ఏమి చేత కాకపోయాయండి. ఇక చిన్న చిన్నగా అన్నీ యూట్యూబ్లో చూసి ఒకటంటే ఒకటి నేర్చుకున్నాను అనమాట. ఇంక అన్నీ ఇప్పుడైతే పర్ఫెక్ట్గా చేస్తాను. ఏదైనా చికెన్ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ, ఇంకా బిర్యానీ కానీ, ఎగ్ బిర్యానీ ఇవన్నీ సూపర్గా చేస్తానండి. బాగుంటాయి, మా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారనమాట.
ఆ వీడియోలు కూడా పెట్టి
పెట్టానండి, ఒకసారి చూడండి, చూస్తేనే కదా మీకు తెలిసిద్ది మేము ఎలా చేస్తాం అనేది. ఇంకా కొంచెం ఛానల్లోకి వెళ్ళి చూస్తూ ఉండండి అండి. ఎందుకంటే మాకు కూడా కొంచెం సబ్స్క్రైబర్లు రావాలి, లైక్స్ రావాలి, కొంచెం ఛానల్ ముందుకెళ్ళాలని ఆశ అయితే ఉంటుంది. ఎందుకంటే కొత్త ఛానల్ కదా, ఇంకా అట్లా ఉంటుంది అనమాట. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇది ఫస్ట్ టైం చెప్పాను, మళ్ళీ ఇప్పుడు మధ్యలో కూడా చెప్తున్నాను.
ఇక ఉప్మాలోకైతే
అయితే ఇక సరిపడా వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా ఆ వాటర్ అంతా బాగా తెల్లేటప్పుడు ఇక మనం తిప్పుకుంటూ గంట తిప్పుకుంటూ ఇక వేసుకోవాలి. మనం తెలియని వాళ్ళు ఒక్కసారిగా పోతే ఏంటంటే ఉండలు కూడా కట్టిద్ది. ఆ ఎక్స్పీరియన్స్ కూడా చేశాను నేను. అప్పుడు తెలియదు కదా ఇలా తిప్పుకుంటూ పోయాలని. ఇవన్నీ చేసేవాళ్ళం అండి స్టార్టింగ్లో, ఎవరు అయినా అంతే ఉంటుందండి. ఇంకా మనకి వచ్చిన తర్వాత అలవాటు అయిన తర్వాత అలాంటివి ఏమి ఉండవు.
ఇక వంట
రానప్పుడు వంట వచ్చినప్పుడు అయితే నేను ఒకటే ఫాలో అవుతాను. ఏంటంటే ఫస్ట్ మా వారికే పెడతాను అనమాట. ఎందుకంటే మా వారు తిని టేస్ట్ చేసిన తర్వాత బాగుందా లేదా అన్న తర్వాత మేము తింటాం అనమాట. అంటే మా వారు బాగుందంటేనే కొంచెం ఎగస్ట్రా తినొచ్చు, మా వారు బాగాలేదంటే కొంచెం అలా తిని ఉండొచ్చు అని అనుకుంటామండి మా పిల్లలు. అంటే పిల్లలు అంతగా ఇష్టపడరులే కానీ ఎప్పుడన్నా ఒకసారి వాళ్ళ డాడీ తినేటప్పుడు కొంచెం ఆయన ఇంట్రెస్ట్గా ఇట్లా ఉప్మాలోని ఇట్లా రౌండ్ చేసుకొని దాంట్లోనే చట్నీ వేసుకొని తినేటప్పుడు వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ కలిగిద్ది అనుకుంటా.
మేము
మాకు కూడా పెట్టని అంటారనమాట ఎప్పుడన్నా ఒకసారి. ఇంకా వాళ్ళకి కూడా పెడితే ఇక అలా తింటారనమాట.
ఇంకా ఈ
ఉప్మా ప్రస్థానం అయితే అయిపోయిందండి. ఇక తర్వాత నెక్స్ట్ మా పాపకైతే ఈరోజు ఇంకా కొంచెం జడ మోడర్న్ జడ ఏదన్నా మంచి జడ ఒకటి వేయి మమ్మీ అని కూర్చుందనమాట. ఎప్పుడు అడగదు, ఎప్పుడు మామూలుగానే ఏమంటది. ఎందుకంటే తనకంట అలా తలలో చీదర పుట్టినప్పుడు గీకోయిది కాదంట, అందుకని ఇంకా మామూలుగా ఏమంటది. ఇప్పుడు నాకైతేనే మోడల్ జడ రెండు, ఒకటి స్టెప్పుల జడ ఒకటను, ఇంకా ఇలాంటి ఈ జడ ఒకటి వేస్తాను ఇప్పుడు. ఇంకా మా పిల్లలకైతే ఇట్లాంటి మోడల్ జడలు ఏవి నచ్చవండి, ఇంకా మామూలుగా వేయించుకుంటారు.
నేను ఎక్కువగా
నేర్చుకుంది ఈ రెండు జడలు అండి, స్టెప్పుల జడ ఒకటను, ఈ జడ ఒకటి, ఈ రెండు జడలు అనమాట. మామూలుగా మన ఫోన్ ఫోన్లో చూసుకుంటే అయితే ఎన్ని జడలైనా. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మా వారైతే డ్యూటీ నుంచి వస్తూ వస్తూ ఇంకా వాటర్ యాపిల్స్ అను ఇక ఈ నిమ్మకాయలు తీసుకొచ్చారనమాట. వాళ్ళ హాస్పిటల్లో ఇచ్చారంట తెలిసిన వాళ్ళు, ఇంకా ఇది తీసుకొని వచ్చారనమాట. ఇవి ఎప్పుడు దొరికితే అప్పుడు తినాలంటండి, చాలా మంచిదంట. వీటి వల్ల ఉపయోగాలు తినటం వల్ల గ్యాస్ ట్రబుల్ని కూడా నివారిస్తుందంట.
ఇంక ఇవి తిన్.
నిఫా వైరస్, చికెన్ గున్యాలు ఇలాంటివి కూడా రాకుండా చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.